హలో అండి, welcome back to channel. Etlu mi bezawada ammai, మీ హర్షవర్ధన్. సో నేనైతే సంక్రాంతికి సూపర్ సెబీ ఊపర్ అయితే షాపింగ్ చేశాను. సో మీరందరూ కూడా షాపింగ్ చేశారా లేదా నాకైతే కామెంట్ చేసేయండి guys. As I already said, కమ్యూనిటీలో నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి, నేను శారీ వీడియో అప్లోడ్ చేయమంటారా లేదా అని. సో అప్పుడు ఏంటంటే 80% ఆఫ్ the people upload చేయమని చెప్పారనమాట. సో అందుకని నేనైతే ఈ శారీ షాపింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఈ శారీ అండి. నేను తీసుకున్న ఫస్ట్ శారీ అనమాట ఈ సంక్రాంతికి. నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కాంట్రాస్ట్ కానీ ఈ కలర్ కాంబినేషన్ నాకు అసలు లేదని చెప్పి తీసుకున్నాను అనమాట. సో పర్పుల్ కలర్ శారీకి మనకి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుందన్నమాట. నేనైతే చాలా వరకు శారీస్ ఈ మధ్య ఏంటంటే సెలెక్ట్ చేసుకోవడం కొంచెం కాంట్రాస్ట్గా అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. బిఫోర్ నా శారీ సెలెక్షన్ అంతా కూడా అత్తయ్య, మావయ్య, అమ్మ, నాన్న చేసేవాళ్ళు అనమాట. సో ఈ మధ్య అయితే నేను శారీ సెలెక్షన్ కూడా కొంచెం చిన్నగా అయితే నేర్చుకుంటున్నాను. కమింగ్ టు the video, ఈ శారీ పళ్ళు అనేది చాలా రిచ్ లుక్ అయితే ఉందన్నమాట దీనికి. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ మనకి అంచు అయితే బార్డర్ ఎట్లా అయితే ఇచ్చారో సేమ్ అదే కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారనమాట. సో చిన్న బార్డర్ అయితే ఇచ్చారు. సో మనం దీని మోడల్గా కానీ వర్క్ చేయించుకోవడం అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ అనమాట. ఈ శారీ వచ్చేసి మా అత్తయ్య గారు సెలెక్ట్ చేశారు. ఈ సంక్రాంతికి నేను ఒక్క శారీ చాలంటే మా అత్తయ్య గారు లేదు లేదు, ఇట్లాంటి శారీస్ కూడా తీసుకోవాలి, ఎప్పుడు పెద్ద పెద్ద అంచు శారీస్ కానీ గ్రాండ్గానే కాదు, ఇట్లా సింపుల్గా కూడా కట్టుకుంటే ఎట్లా ఉంటుందో ఒకసారి ట్రై చేయని చెప్పి ఈ శారీ అయితే సెలెక్ట్ చేశారనమాట. అయితే దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి లెనిన్ కాటన్ అయితే ఇచ్చాడనమాట. చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అయితే ఇట్లా ఇచ్చారనమాట. అండ్ శారీ వచ్చేసి చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. మెయిన్లీ దీని పళ్ళు అయితే మనకి ఇట్లా అయితే ఇచ్చారనమాట. దీన్ని మనకు అఫీషియల్గా ఎక్కడైనా బయటికి వెళ్ళాలన్నా చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుంది ఈ శారీ. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఈ శారీ నాకు గిఫ్ట్ వచ్చిందనమాట. మా బ్రదర్ నాకు భగిని హస్తభోజనం అప్పుడు నాకు పెట్టారనమాట ఈ శారీ. ఈ శారీ కూడా నేను సెలెక్ట్ చేసుకున్న శారీ అనమాట. దీన్ని ఎందుకు నేను సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది అంటే దీని కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగా నచ్చిందనమాట. నేను లాస్ట్ ఒక 3 మంత్స్ బ్యాక్ ఒక శారీ వీడియో చేశానండి. మీషోలో శారీ లేస్ ఆర్డర్ చేసుకుని ఒక శారీకి అయితే నేను అటాచ్ చేశాను. ఆ వీడియో కూడా నేనైతే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూసేయండి. కమింగ్ టు the sari, ఈ శారీ కలర్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. అండ్ దీనికి వచ్చిన లేస్ వల్లే దీనికి శారీ అనేది చాలా హైలైట్ అయ్యింది. అలాగే దీనికి మనకి శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందన్నమాట, మొత్తం రోజెస్ తోటి. దీన్ని అయితే నేను శారీ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించేసుకున్నాను. బ్లౌజ్ అయితే చాలా సింపుల్గానే స్టిచ్ చేయించుకున్నాను అండి. నేను ఎప్పుడూ కూడా బ్లౌజెస్ అనేవి రిపీటెడ్గా వేసుకున్నా, అంటే మనం సిచ్యువేషన్ మన లావ్ అయినా సన్నగా అయినా మనకి ఆ బ్లౌజ్ అనేది వేసుకునేలాగైతే సెలెక్ట్ చేసుకుని స్టిచ్ చేయించుకుంటాను అనమాట. Because నేను ఎప్పుడు మోడల్స్ అనేవి స్టిచ్ చేయించుకోను. అండ్ ఫోర్త్ శారీ వచ్చేసి ఇదనమాట. ఈ శారీ వచ్చేసి చాలా మంత్స్ బ్యాక్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా ఏంటంటే అత్తయ్య నేను కలిపి తీసుకున్నాను అనమాట, సేమ్ శారీస్ ట్విన్నింగ్ చేసేదానికి. ఈ శారీ కూడా నేనే సెలెక్ట్ చేసుకున్నానండి. అంటే నాకు కొంచెం డిఫరెంట్గా అయితే ఈ శారీ అన్నీ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. Because నేను ఏది కూడా ఈ మధ్య కట్టుకోలేదు శారీస్ ఏమీ కూడా. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి కట్టుకోనివి, అవి కూడా నేను నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ దీని బ్లౌజ్ అయితే కూడా నేను చాలా సింపుల్గా అయితే స్టిచ్ చేయించుకున్నానండి. మెయిన్లీ నాకు ఈ కలర్ నచ్చి తీసుకున్నాను అనమాట.
సో దీనికి కూడా చాలా సింపుల్గా అయితే 3/4 స్లీవ్స్ పెట్టి స్టిచ్ చేయించుకున్నాను. అండ్ బడ్జెట్ శారీ అండి. ఇది కూడా నేను మా అత్తయ్య కలిపి ట్విన్నింగ్ చేసేదానికి శారీ అయితే తీసుకున్నాను అనమాట. మా అత్తయ్య గారు శారీ ఆల్రెడీ స్టిచ్ చేయించుకున్నారు, నేను ఇంకా స్టిచ్ చేయించుకోలేదనమాట. నేను ఈ మధ్య ఏంటంటే కొన్ని శారీస్ ఫ్లోయిగాను, కొన్ని శారీస్ ఏంటంటే కొంచెం గ్రాండ్గాను తీసుకుంటున్నాను అనమాట. అట్లా అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. పోతే నన్ను చాలామంది ఒకటే మాట అంటారు, ఎందుకు నువ్వు వయసుకు తగ్గట్టు శారీస్ అస్సలు కట్టుకోవు అని. అంటే ఈ మధ్య ట్రెండ్ ఏంటంటే వయసుకు తగ్గట్టు శారీస్ ఎవ్వరూ కట్టుకోవట్లేదు అనమాట. నారాయణపేట శారీస్ ఇంతకుముందు మన అమ్మమ్మలు జేజమ్మలు కట్టుకునేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే మనం కూడా కట్టుకుంటున్నాం అనమాట. అంటే వయసుకు తగ్గట్టు ఏవీ లేవనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ నెక్స్ట్ నేను వీడియో అయితే రివీల్ చేస్తాను, దీన్ని నేను ఎట్లా డిజైన్ చేస్తున్నా అనేది నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను అనమాట. అండ్ వీటిని స్టిచ్ చేయించేదానికి నాకైతే ఇన్ని మంత్స్ పట్టిందండి. ఇది కూడా ఏంటంటే నాకు రాఖీ రోజు గిఫ్ట్ చేశాడనమాట. ఇది వచ్చేసి మా బ్రదర్ సెలెక్ట్ చేశాడు. దీన్ని కూడా ఏంటంటే చాలా సింపుల్ అయితే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. బాటమ్ ఏంటంటే స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి మనకి షార్ట్ స్లీవ్స్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి విజయవాడ 6-9,000 అయితే సెలెక్ట్ చేశాడు అనమాట. కాస్ట్ ఎంతో మనకు తెలియదు కానీ ఇదైతే మా బ్రదర్ సెలెక్ట్ చేశాడు. నెక్స్ట్ వచ్చేసి నేను చూపిస్తాను, అది నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. కొన్ని వచ్చేసి లైట్ కలర్స్, కొన్ని వచ్చేసి డార్క్ కలర్స్, అట్లా అయితే బ్యాలెన్స్ చేసేదానికి అయితే తీసుకుంటున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ మెటీరియల్ ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నా సొంత పెత్తనం చేస్తుంటాను మధ్య మధ్యలో. నాకైతే ఈ కలర్ అస్సలు లేదని చెప్పేసి డ్రెస్ మెటీరియల్ ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. దీన్ని కూడా చాలా సింపుల్గానే అయితే స్టిచ్ చేయించానండి. నెక్స్ట్ నేను ఇంకా కట్టుకోని శారీస్ చాలా ఉన్నాయన్నమాట. కొనుక్కున్నవి కానీ నాకు గిఫ్ట్ వచ్చినవి కానీ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సంక్రాంతికి నేను శారీస్ డ్రెస్లే కాకుండా నేను లంగా ఓణీలు కూడా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను తీసుకోవడం కూడా జరిగింది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను అవన్నీ కూడా. సో ఇక్కడైతే నా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. నా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మీకు ఎట్లా అనిపించిందో నాకైతే కమెంట్ చేసేయండి. అలాగే మీకు ఏ శారీ నచ్చిందో నాకైతే కమెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకున్నా, నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కూడా చేసేయండి. సో కీప్ వాచింగ్ our vlogs. ఇట్లు మీ bezawada ammai signing off. Take care, bye.